అభివృద్ధి చెందడానికి ఇది ఒక మార్గమా?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే అభివృద్ధి అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరానికి ఇంకేం చేస్తావు నువ్వు? అదేదో పోనీ అమరావతిలో పెట్టావు అట్లంటే నేను ఒప్పుకుంటా,
అదే కదా.
ఎందుకంటే అసలు ఏమీ లేదు, ఇప్పుడు డెవలప్ కావాల్సి ఉంది కాబట్టి అన్నట్టు. కానీ నువ్వు విశాఖలో పెట్టిన తర్వాత అది నువ్వు విశాఖకి మేలు చేసేదే ఉంది, దాన్ని అడ్డు పెట్టుకుని ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అయింది దాన్ని అడ్డు పెట్టుకుని నువ్వు సొంతగా మింగాలనుకుంటున్నావు డబ్బులు, అంతమించేం లేదు అక్కడ పాయింట్.
అవును.
అదే ఇక్కడ కనబడుతుంది మనకి.
అవును. రేపొద్దున అధికారం మారితే ఇలా భూములు తీసుకున్న వాళ్ళకి ఏమైనా డేంజర్ బెల్సా లేదంటే కొనసాగుతాయి? ఎందుకంటే గతంలో పరిణామాలు గుర్తు చేసుకుంటే.
ఏమి లేదు, ఎవరేం చేయలేరు. వీళ్ళ కోర్టు వీళ్ళ లీగల్గా మంచి ఫార్మెట్లో ఇచ్చుకొస్తారు, దాన్ని ఏం చేయలేరు. తర్వాతన ఇంకోటి లేకపోతే ఆ తర్వాత వచ్చే పాలకులకు కూడా వాళ్ళు కావాలంటే 4 రూపాయలు పడేసిపోతారు.
ఎందుకంటే గతంలో అమరాన్ వాళ్ళకి ఇచ్చిన భూముల్ని అప్పట్లో వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఇలాంటిది రేపొద్దున అది కూడా ఇక్కడ ఏమైనా రిపీట్ అవుతుందా? అలాగా
మళ్ళీ లేదుగా, కోర్టు స్టే ఇచ్చింది కదా ఎక్కడో.
అవును.
ఎందుకంటే గీతం వాళ్ళు ఆక్రమించిన భూములే ఈ రోజు వరకు తిరిగి తీసుకోలేకపోయారు. రాజశేఖర రెడ్డి ఒకసారి తీసుకుని ప్రభుత్వ సంస్థలకు కేటాయిస్తే ప్రభుత్వ సంస్థలు కన్స్ట్రక్షన్ చేయలేదు, మళ్ళీ గీతం వాళ్ళు లాక్కున్నారు. మళ్ళీ మొన్న jagan వచ్చిన తర్వాత లాక్కుంటే కంచె చేశాడు, మళ్ళీ ఇప్పుడు గీతం వాళ్ళు అదంతా వాడుకుంటున్నారు. ఆక్రమించుకున్నది అది, ఆక్రమించుకున్నది తీసుకోవడానికి దిక్కుమొక్కు లేదు మనకి. ఇక ఏం చేస్తారు, దాంట్లో ఒప్పందంలో ఉంది కాబట్టి స్టే అంటారు.
అవును.
ఇప్పుడు కరెంటు 5.5 రూపాయలకి పెట్టి మనం కొన్నాము, మనకు 2.